Welcome to sudheshna vantalu. ఈరోజు గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నా అండి. సన్నగా కట్ చేస్తే కర్రీ బాగా వస్తుందండి. చిన్న కట్ చేయాలండి. చిక్కుడు ఉడకబెడుతున్నా అండి. స్టవ్ మీద ఉడికిస్తున్నా అండి గోరుచిక్కుడు. కొంచెము పసుపు కూడా ఉంచాలి. ఉడికిందండి, మంచిగా ఉడికింది. గోరుచిక్కుడు కోసము పల్లీలు, కొబ్బరి, నువ్వులు, ధనియాలు పౌడర్ చేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నా అండి. ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు వేస్తున్నా అండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చి వాసన వేయదాకా వేగనివ్వాలండి. కొత్తిమీర వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను. గోరుచిక్కుడు వేస్తున్నా అండి.
మిర్చి పౌడర్ వేస్తున్నా అండి, 2 స్పూన్స్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను, తగినంత వేసుకోండి సాల్ట్. మిక్సింగ్ చేసినాక పౌడర్ వేస్తా, పల్లీలు నువ్వులది. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ధనియాలు పట్టిన పౌడర్ వేస్తున్నానండి. 3 స్పూన్స్ వేసాను. మిక్సింగ్ చేయాలి. మూత పెడుతున్నా అండి. ఒక 10 మినిట్స్ పడుతుందండి ఫ్రై చేయాలి. అయిందండి, అయిపోయింది, బాగా వచ్చిందండి. ఇప్పుడు రోటీలకు రైస్లకైనా బాగుంటుందండి, చాలా బాగా వచ్చింది.